బేహద్ పరం మహాశాంతి. బేహద్ మా బేహద్ పిల్లలకి దాదాజీ ద్వారా ముక్తి, జీవన్ముక్తి పొందటము ఎలాగో సౌదాగర్ జాదూగర్ అయినటువంటి బాపు గురించి చెప్తున్నటువంటి దివ్య సందేశమును ఇప్పుడు మనం తెలుగులో తెలుసుకుందాము. బేహద్ పరం మహాశాంతి అని మా అందరికీ యాద్ ప్యారు చెప్తూ ఉన్నారు. బేహద్కే బేహద్ పిల్లలందరికీ కూడా, విశ్వసేవాదారి పిల్లలకి, స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసేటువంటి ఆత్మలకి, బేహద్ దాదాజీ పైన బలిహారం అయ్యేటువంటి ఆత్మలకు బేహద్దు దాదాజీ తోటి ఇచ్చిపుచ్చుకోవటం అనగా వినాశీవి ఇచ్చి అవినాశిని పొందేటువంటి వ్యాపారం చేసే పిల్లలకి పాత చెత్తని ఇచ్చి రత్నాలను పొందేటువంటి పిల్లలకి, అవినాశి ఖజానాకు మాలిక్గా అయ్యేటువంటి పిల్లలకి యాద్ ప్యార్ మరియు నమస్తే. దాదాజీ మిమ్మల్ని ఏ విధంగా తయారు చేస్తూ ఉన్నారు? అవినాశి ఖజానాకు మాలిక్ లాగా చేస్తూ ఉన్నారు. ఈ ఖజానా ఎప్పటికీ కూడా కథం అనేది కాదు, ఎప్పుడూ కూడా వినాశనం కాదు. అలాంటి అవినాశి ఖజానాకి మీరు మాలికులు. మీరు దీనికి బదులుగా బాపుకి ఏమిచ్చారు? చెత్త చెదారము, పనికిరాని పాత సంస్కారాలు, మనసు, బుద్ధి. ఈ ప్రపంచంలో ఉన్నవన్నీ పాత సరుకేగా. మీ యొక్క తనువు, మనసు, ధనము ఏవైనా కూడా పాతవే, పంచతత్వాలతో తయారైనవే కదా. ఈ కళ్ళతోటి చూసేదంతా వినాశనం అయిపోయేదే. వీటితోటి మీ బుద్ధిని తొలగించి మీ బుద్ధిని బేహద్దులోకి తగిలించారు. బుద్ధిని వదలటం అంటేనే బేహద్దు ప్రాప్తిని పొందటం, ఇవ్వటము, పుచ్చుకోవటము. అయితే మీరు తీసుకునేది ఎవరు ఇవ్వలేనిది. ఏక్ బాప్ దూజా నా కోయి అని మీరు మనసులో ఎప్పుడైతే సంకల్పం చేస్తూ ఉంటారో మీ లోపల బాపు తప్ప ఇంకెవ్వరి యొక్క ఆలోచన నడవదు.
మీ లోపల తండ్రి యొక్క స్మృతి, తండ్రి యొక్క జ్ఞానము, తండ్రి యొక్క విద్య ప్రాప్తి ఇవన్నీ కూడా మనసులో మెదులుతూ ఉంటాయి. మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, మీకు మీరే ఆలోచన చేసుకోండి, మీలో ఎంత పరివర్తన వచ్చింది. బేహద్దు మా బేహద్దు పిల్లలకి హృదయపూర్వకంగా ప్రియ స్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. బాపుతోటి సౌదా చేస్తూ ఉన్నారు కదా, వ్యాపారం. పాత పనికిరానివి ఇచ్చేసి కొత్తవి తీసుకుంటూ ఉన్నారు. కొత్తవి ఏమి తీసుకున్నారు? ఎప్పటికీ వినాశనం కానీ అవినాశి ఖజానా. ఇది మీకు లభిస్తుందని ఎప్పుడన్నా ఆలోచించారా? ఇది మనకు ఎలా లభించింది? ఎలా అంటే పాతవి ఇచ్చేస్తే దివ్యమైన శరీరం మనకు లభిస్తుంది. పాత తనువునిస్తే దివ్య శరీరం లభిస్తుంది. పాత మనసు ఇచ్చేస్తే దివ్యమైన పరం మనసు లభిస్తుంది. ఈ లోకంలోకి మనం వచ్చేది లేదు. ఇంకా మనం వెళ్ళే స్థానం జన్మ మరణాలు అనేది లేనటువంటి స్థానం. ఎప్పటికీ జన్మ మరణాలు అనేవి లేవు. ఈ లాస్ట్ జన్మలో తమ బుద్ధితోటి ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో దానితోటి మీరు పరివర్తన అవుతూ ఉన్నారు. అనగా లోపాలను చూసుకొని సరిదిద్దుకుంటూ ఉన్నారు. ఏ లోపాలు లేకుండా చూసుకుంటూ ఉన్నారు, సరి చేసుకుంటూ ఉన్నారు. రెండు నిమిషాలు అయినా సరే, పది సెకండ్స్ అయినా సరే దాదాజీని జ్ఞాపకం చెయ్యండి. దాదాజీతోటి కనెక్షన్ జోడించండి. దాదాజీతోటి పవర్ తీసుకోండి. ఇది సద్గురువు యొక్క ప్రథమ వరదానం. ఏమిటా వరదానం? మన్మనాభవ. మనసును నా యందు లగ్నం చేయండి, మనసును ఇచ్చేయండి. ఇది చాలా గొప్ప ప్రాప్తి, ఇది గొప్ప దానం.
కొద్దిగా మీరు ఇచ్చినా సరే మీ జీవితాన్ని నేను గమ్యం చేరుస్తాను అంటున్నారు బాపు. నేను ఎలాంటి ప్రపంచంలోకి తీసుకుని వెళ్తాను అంటే జన్మ మరణాలు లేని ప్రపంచము, సుఖ దుఃఖాలకు అతీతమైన ప్రపంచము, వాక్కుకు అతీతమైనటువంటి ప్రపంచం. అలాంటి వరదాని బేహద్ దాదాజీ ద్వారా మనము ప్రాప్తిని పొందుతూ ఉన్నాం. ఇలాగా ఆత్మలు పురుషార్థం చేయండి. కొద్దిగా మార్జిన్ కూడా వదిలిపెట్టద్దు. ఇప్పుడు అంతిమ సమయం వచ్చింది, సమాప్తిగా అయిపోయేదే ఉంది. అందుకని ఒక గడియ, అర్ధ గడియ, గంట అయినా సరే బాపుని జ్ఞాపం చేయండి. ఒక సెకండు అంటే అరభోం ప్రాప్తిని పొందేది. బాపు యొక్క దృష్టి పడటము అంటేనే ప్రాలబ్ధం పొందటమే, ప్రాప్తిని తీసుకోవటమే. ఏ ఆత్మ పైనైతే దాదాజీ దృష్టి పడుతుందో వారి జీవితం దరిచేరుతుంది. ఈరోజు జ్ఞానసాగరుడు, జ్ఞానసాగరుడు అంటే ఎవరో తెలుసు కదా, మీకందరికీ తెలుసు. ఈ ప్రపంచంలో జ్ఞానసాగరుడు బేహదు సుప్రీం ఆల్మైటీ అథారిటీ ఒక్కరే. ఈ యొక్క జ్ఞాన సముద్రుడి యొక్క ఒడ్డున మీరు కూర్చొని జ్ఞానరత్నాలను ఏరుకుంటున్న హోలీ హంసలు. ఈ హోలీ హంసల్ని కలుసుకోవటం కోసం సాగరుడైనటువంటి బేహద్ ఆల్మైటీ అథారిటీ వచ్చారు. ఎవరిని కలుసుకోవటానికి వచ్చారు? ఎవరైతే జ్ఞానరత్నాలని ఏరుకుంటూ ఉన్నారో వారు సముద్రం యొక్క ఒడ్డున కూర్చున్నారో వారిని కలుసుకోవటానికి వచ్చారు. హంసలని కలుసుకోవటానికి వచ్చారు. మరి ప్రతి ఒక్క హంస పవిత్రమైన హంస జ్ఞాన రత్నాలను ఏరుకొని ఖుషీగా నాట్యం చేసేటువంటి హంసలు. హంసలు ఖుషీగా నాట్యం చేస్తూ ఉంటారు.
ఈ యొక్క డాన్సును చూసి మీ యొక్క అలౌకిక ఖుషిని, ఆత్మిక డాన్సుని చూసి చాలా ఖుషి అవుతూ ఉన్నారు. ఎందుకంటే ఇది అపురూపమైన, అతీతమైన, చాలా ప్రియాతి ప్రియమైన నృత్యము. ప్రపంచంలో రకరకాల లహరు అలలుని చూశారు. సముద్రపు ఒడ్డున కూడా చాలా అలలు వస్తూనే ఉంటాయి, ఆటుపోట్లు. ఈ జ్ఞానం యొక్క అలతోటి రత్నాలు కొట్టుకొని వస్తూ ఉంటే ఒడ్డును కూర్చున్నటువంటి హంసలు ఆ రత్నాలను చూసి సంతోషంగా ఏరుకుంటూ ఉన్నారు. సముద్రుడు జ్ఞాన రత్నాలను వెదజల్లుతూ ఉన్నారు. సముద్రుడు పళ్ళాలతోటి రత్నాలు, వైడూర్యాలు, కెంపులను తీసుకొని వస్తూ ఉన్నారు. ఏంటివి? జ్ఞానరత్నాలు, ధారణా కెంపులు, సంస్కారాల్ని పరివర్తన చేసుకునే శక్తి అనేటువంటి వైడూర్యాలు. దాదాజీ జ్ఞానము వినటమే మీరు హంసలాగా అయిపోతారు. జ్ఞాన రత్నాలను ఏరుకునేవారుగా అయిపోతారు. ఇక మీకు సంతోషానికి హద్దు అనేది ఉండదు. దాదాజీ ఇంత జ్ఞానము ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు అని అందరూ హైరాణ పడతారు, ఎక్కడి నుంచి తెచ్చారు అని. కానీ మీకైతే బాపు వరదాన రూపంలో జోలిని నింపుతూ ఉన్నారు. పళ్ళాలతోటి బేహద్దు జ్ఞాన సాగరుడు పట్టుకొని వచ్చారు పిల్లల కోసం. బాపు ఏం చూస్తున్నారు? పిల్లలు రత్నాలను ఏరుకొని డాన్స్ చేయటంలో ఎంత హోషియారుగా ఉన్నారో, ఎంత తెలివితేటలుగా ఉన్నారో, ఎంత చురుగ్గా ఉన్నారో చూస్తూ ఉన్నారు. డాన్స్ చేయటము అంటే సంతోషంగా ఉండటం. ప్రతి ఒక్కరి మనసులో కూడా సంతోషంగా పాటలు పాడుతూ ఉండటం. సంగీతం లేకుండా పాటలు రాదు. పాటలు పాడుతూ ఉంటే ఖుషి అనేది వస్తూ ఉంటుంది. పాటలు లేకుండా ఖుషి ఎలా వస్తుంది? ఇది వాయిద్యంతో కూడిన జ్ఞానము, గీతము, అమృతం. దానికి మీరు డాన్స్ చేస్తూ ఉన్నారు, ఖుషీగా పాటలు వింటూ ఉన్నారు. పాట చెవులతోటి వినటం కాదు, మనసుతోటి, బుద్ధితోటి మన్మనాభవ అయ్యి వింటూ ఉన్నారు. మనసులో బాపుని నిలుపుకొని, మనసుని బాపు వైపు జోడించి పాట పాడుతూ ఉన్నారు.
వినటం ప్రారంభమైంది బాపు కూడా. మనసులోని పాట ఎప్పటి నుండి ప్రారంభమైంది? ఎప్పుడైతే దాదాజీ పిల్లలుగా అయిపోయామో, మనవళ్ళు మనవరాళ్ళంగా అయిపోయామో, స్పెషల్ కేటగిరీ ఆత్మలుగా బాపూజీ మనకు వరదానం ఇచ్చారో, దాదాజీతోటి కనెక్షన్ జోడించామో, అప్పటి నుంచి ఆనందంగా డాన్స్ చేయటం, పాటలు వినటం ప్రారంభించాం. మనసు దాదాజీతోటి లగ్నమైంది, మనసు బాపుతో లగ్నమైంది. పాట పాడుతూ ఉన్నారు, వినటం ప్రారంభమైంది. మన్మనాభవ అనేటువంటి మహామంత్రంతో వరదానం అనేది మీకు లభించింది. అందరూ కూడా బాపు పిల్లలే అయిపోయారు. మనసు బాపు ఎందే జోడించారు, లగ్నం చేశారు. ఏక్ బాప్ దూసరా నా కోయిగా అయిపోయారు. నాకు ఒక్క బాపు తప్ప ఇంకెవ్వరూ లేరు అనేటువంటి స్థితికి చేరుకున్నారు. ఇలాగ ఈ మహామంత్రం యొక్క వరదానంతో సద్గురుకి పిల్లలైపోయి ఫాలోవర్స్ అయి ఆయనతో పాటు వెళ్తూ ఉన్నారు. సత్యమైనటువంటి మార్గాన్ని చూపించేటువంటి బాపూజీ మనకు సద్గురు రూపంలో సద్గతిని ఇస్తూ వెంట పెట్టుకొని తీసుకొని వెళ్ళటానికి సద్గురు ఈ ప్రపంచంలో ఇంకొకళ్ళు లేరు. మూడు లోకాలను దాటుకొని, మల్టీవర్స్ను దాటుకొని బేహద్దు స్థానంలోకి తీసుకొని వెళ్ళే సత్యమైనటువంటి గురువు, టీచరు ఈ భూమి మీద ఏ లోకాల్లోనూ, ఏ యొక్క హయ్యర్ డైమెన్షన్లోనూ, బేహద్దు కళల ప్రపంచంలో కూడా లేనే లేరు. ఉండరు, ఉండబోరు, ఉండటానికి వీలే లేదు. ఈ యొక్క మహామంత్రము వరదాన రూపంలో మీకు ఇప్పుడు లభించింది. సత్యమైనటువంటి గురువు ద్వారా ఫస్ట్ ఫస్ట్ వచ్చినటువంటి వరదానం ఏంటి? మన్ మనా భవ్. మనసుని నా యందు లగ్నం చేయండి, సద్గురు రూపంలో వరదాని పిల్లలుగా కండి, సద్గురు పిల్లలుగా, వరదాని పిల్లలుగా కండి. మీరందరూ ఎవరు? వరదాని పిల్లలు, విధాత భాగ్య విధాత యొక్క పిల్లలు. ఇలాంటి పిల్లల్ని చూసి బాపు కూడా ఖుషి అవుతూ ఉన్నారు. మహామంత్రధారి బాపూజీ మంత్రంతో పాటు పవర్ని కూడా ఇస్తూ ఉన్నారు. మంత్ర మహామంత్రధారి మహాదానిగా అవ అయ్యారు. ఏం దానం చేస్తున్నారు? సర్వశక్తులను దానం చేస్తున్నారు. పవర్ని దానం చేస్తూ ఉన్నారు. తీసుకొని మీరు కూడా సప్లై చేస్తూ ఉన్నారు. అందరికీ శాంతి ఇవ్వండి. శాంతి ఇచ్చే దాతలుగా కావాలి మీరంతా. ఈ రోజుల్లోని ప్రపంచంలోని మానవులకి ఏం కావాలి? శాంతి కావాలి, పరం శాంతి కావాలి, పరం ఆనందం కావాలి, పరం ఖుషి కావాలి. ధనము, సంపత్తి, మహల్ మాడీలు చాలా ఉన్నాయి, అయినా శాంతి లేదు. శాంతి కావాలనే కోరుకుంటూ ఉన్నారు. అది బేహద్ పిల్లల ద్వారా దాదాజీ ఇప్పిస్తూ ఉన్నారు. దాదాజీ మీకు ఇచ్చారు వరదానం. మీరు దాన్ని ధారణ చేసి అందరికీ పంచండి. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. ఈ మహామంత్రాన్ని ధారణ చేస్తే మహాదాని, వరదాని, సద్గురు పిల్లలుగా, మాస్టర్ సద్గురువులాగా అయిపోతారు. గురువుకి పౌత్రులుగా అవుతూ ఉంటారు. మనవాళ్ళు ఎవరు? చోటురాం బాపూజీ యొక్క పిల్లలు బేహద్దు పిల్లలు తొమ్మిది లక్షల మంది. మరి దాదాజీకి ఏమవుతారు వాళ్ళు? మనవాళ్ళు, మనవరాళ్ళు. తాత ఆస్తి మనవళ్ళు మనవరాళ్లకు హక్కు అనేది తప్పకుండా ఉంటుంది. బాపు యొక్క సంబంధంలో కంటే కూడా దాదాజీ సంబంధంతో హక్కుదారులు ఎక్కువ అవుతారు. ఇలా మీరందరూ కూడా హక్కుదారులు అయ్యారు. బేహద్దు ప్రాప్తిని, బేహద్దు కళల వారసత్వాన్ని, యజమానత్వాన్ని పొందేటువంటి హక్కుదారులు మీరయ్యారు. బాపు తోటి మీరు సర్వ అధికారి ఆత్మలుగా అయ్యారు. భోలానాథ్ బాపుతోటి మీరు అన్నీ తీసుకోవటానికి హోషియారుగా అయిపోయారు. సౌదాగరుగా కూడా అయిపోయారు. ఏమి ఇచ్చారు, ఏమి పొందుతూ ఉన్నారు? బేహద్ దాదాజీకి అన్నీ పాతవన్నీ ఇచ్చి కొత్తవి తీసుకుంటూ ఉన్నారు. కొత్తవి ఏమి వచ్చినాయి మీకు అంటే పరం ప్రకాశము, పరం ప్రకాశమే ప్రకాశము, అవినాశి పరం ప్రకాశము, అవినాశి అయస్కాంతం యొక్క శక్తి, అవినాశి బేహద్దు శక్తులు. ఈ యొక్క శక్తులు ముందు మాయ నిలవలేదు, మాయ కన్నెత్తి కూడా చూడలేదు. అంత పవరు, అంత ఎనర్జీ, అంత నిధి నిక్షేపాలు కలిగిన వాళ్ళు.
ఇలాగా అవుతాము అని మీరు ఆలోచించారా? భగవంతుడితోటే ఇచ్చిపుచ్చుకునే వాళ్ళంతా వాళ్ళు అవుతారని అనుకున్నారా? ఇది చూడండి, మంచి మహావాక్యాలు వాణీలలో అకూటు ఖజానాతో నిండి ఉన్నట్లు మనకెప్పుడో చెప్పారు. ఆలోచనలోకి రానిది, స్వప్నంలో కూడా రానిది ఇప్పుడు ప్రాక్టికల్గా జరుగుతూ ఉంది. మీకు జీవన్ముక్తి లభిస్తుంది. జీవన్ముక్తి మీరు పొందితే ముక్తి పొందే ఆత్మలు వేరే వారు ఉంటారు. బాపు ద్వారా ముక్తి, జీవన్ముక్తి పొందటంకి అధికారి ఆత్మలుగా మీరవుతూ ఉన్నారు. ఈ విషయాన్ని విచారసాగరం మతనం చేయండి. కేవలం ముక్తి కాదు, మనం బేహద్దు జీవన్ముక్తి. ఇంత గొప్ప ప్రాప్తి బాపు దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర లభించదు. తప్పకుండా బేహద్దు బాపు బేహద్దు పిల్లలకి బేహద్దు ప్రాప్తిని ఇవ్వటానికే తన సొంతం చేసుకొని హక్కుదారులుగా చేసి వారసులుగా చేసి పూర్తిగా తన దగ్గర ఉన్నవన్నీ ఏమీ మిగుల్చుకోకుండా బాపూజీ ఇచ్చేస్తూ ఉన్నారు పిల్లలకి. పుచ్చుకోండి, జోలు నింపుకోండి. సముద్రుడి దగ్గరికి బేహద్దు బుద్ధిని తీసుకొని వెళ్తే బేహద్దు కళల వరకు వెళ్ళేంత పవరు, శక్తి, గుణాలు, ప్రాప్తి ఇప్పుడే మనకు లభించేది. తీసుకొని వెళ్ళటానికి బేహద్దు సాగరుడు దగ్గరికి తయారీ అవుతూ ఉన్నాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్దుకే బేహద్దు పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.